నిత్యము నన్నే చూచుచున్నావా యేసయ్యా, నిరతము నాకై తలంచుచున్నావా? నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. అవి రమ్యమైనవి, అమూల్యమైనవి. అవి రమ్యమైనవి, అమూల్యమైనవి. నిత్యము నన్నే చూచుచున్నావా నా యేసయ్యా, నిరతము నాకై తలంచుచున్నావా? నిత్యము నన్నే చూచుచున్నావా యేసయ్యా, నిరతము నాకై తలంచుచున్నావా? నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపుల యేసయ్యా విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. రాజువైన నీవు దాసుడవయ్యావా, దాసుడనైన నన్ను మహారాజుగా చేయుటకై. రాజువైన నీవు దాసుడవయ్యావా, దాసుడనైన నన్ను రాజుగా చేయుటకై. అభిషేకమిచ్చావు, అధికారమిచ్చావు, అభిషేకమిచ్చావు, అధికారమిచ్చావు. నీతిమంతుల సభలో నన్ను నిలబెట్టుచున్నావు, నీకే స్తోత్రములేసయ్యా. నీతిమంతుల సభలో నన్ను నిలబెట్టుచున్నావు, నీకే స్తోత్రములేసయ్యా. నా ఎడల నీకున్న తలంపుల యేసయ్యా, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో ధనవంతుడవై ఉండి దారిద్రుడవయ్యావా, దారిద్రుడనైన నన్ను ధనవంతుని చేయుటకై. ధనవంతుడవై ఉండి దారిద్రుడవయ్యావా, దారిద్రుడనైన నన్ను ధనవంతుని చేయుటకై. ఐశ్వర్యమిచ్చావు, మము ఆశీర్వదించావు, ఐశ్వర్యమిచ్చావు, నీ ఆశీర్వదించావు. సుఖ జీవనముతో బ్రతుకును నింపి కాపాడుచున్నావు, నీకే మహిమలు యేసయ్యా. సుఖ జీవనముతో బ్రతుకును నింపి కాపాడుచున్నావు, నీకే మహిమలు యేసయ్యా. నా ఎడల నీకున్న తలంపు, thank you lord. నా ఎడల నీకున్న తలంపుల యేసయ్యా ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా ఎంతో ఎంతో విస్తారమైనవి. ధనవంతుడయ్యుండి ఆయన మన కోసం దారిద్రునిగా సత్రములో చోటు లేక పశువుల తొట్టులో పొరండబెట్టారు ప్రియులారా. ఆ దారిద్రునిగా మారిపోయాడు. మనల్ని ధనవంతులను చెయ్యాలని, క్రీస్తు యేసు కృపచేత మనల్ని ధనవంతులను చెయ్యాలని ప్రభు దారిద్రునిగా మారిపోయాడు. బలవంతుడయ్యుండి, ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన పేరులోనే బలం ఉంది. ఆ బలవంతుడైన దేవుడు మన కోసం బలహీనుడిగా మారిపోయాడండి. ఏమీ లేని వానిగా, శక్తి లేని వాని వలె మారిపోయాడు. బలవంతుడవై ఉండి బలహీనుడవయ్యావా, బలహీనుడనైన నన్ను బలవంతుని చేయుటకై. బలవంతుడవై ఉండి బలహీనుడవయ్యావా, బలహీనుడనైన నన్ను బలవంతుని చేయుటకై. నా స్థానము నిలిచావు, నా శిక్ష భరించావు యేసయ్యా. నా స్థానము నిలిచావు తండ్రి, నా శిక్ష భరించావు. మనందరి కోసం, మనందరి స్థానములో ఆయన నిలబడి ఆయన దేహమందు శిక్ష అనుభవించడానికే లోకానికి వచ్చి ఆ పరిశుద్ధమైన యాగమంతా జరిగించిన దేవుడు ప్రియులారా. నా స్థానము నిలిచావు తండ్రి, నా శిక్ష భరించావు డాడీ. నీతిమంతుల సభలో నన్ను నిలబెట్టుచున్నావు, నీకే స్తోత్రములేసయ్యా. పరలోకములో పరిశుద్ధులతో నిలబెట్టుచున్నావు, నీకే స్తోత్రములేసయ్యా. Naa yedala nekunna talampulanni ఎంతో ఎంతో విస్తారమైనవి నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. అవి రమ్యమైనవి, అమూల్యమైనవి, నిత్యము నన్నే చూచుచున్నావా నా తండ్రి, నిరతము నాకై తలంచుచున్నావా, నిత్యము నన్నే చూచుచున్నావా యేసయ్యా, నిరతము నాకై తలంచుచున్నావా, నిత్యము నాకై తలంచుచున్నావా.